ఆడ మగ వరి సాగు శక్తి హైబ్రిడ్ వరి రైతుల ఇంట సిరులు కురిపిస్తుందని పలువురు రైతులు పేర్కొంటున్నారు. సాగులో పెట్టుబడితో పాటు శ్రమ కూడా కాస్తంత ఎక్కువైనా అంతిమంగా అధిక లాభాలను పొందవచ్చని రైతులు చెబుతున్నారు. ఒకప్పుడు కొన్ని జిల్లాలకే పరిమితమై హైబ్రిడ్ ఆడా మగ వరి సాగు పల్లెల్లోనూ రైతన్నలు సాగు చేస్తున్నారు. మెట్ట ప్రాంతమైన చిగురుమామిడి మండలంలోని బొమ్మనపల్లి గ్రామంలో సాగునీరు పుష్కలంగా ఉన్న పలువురు రైతులు కొన్ని సంవత్సరాలుగా ఈ ఆడా మగ వరి సాగు చేస్తున్నారు. యాసంగి సీజన్లో ఆడా మగ వరి విస్తృతంగా దిగుబడి వస్తుందని రైతులు ఆసక్తి చూపుతున్నారు. శక్తి సీడ్ కంపెనీ ప్రతినిధులు సాగుకు కావాల్సిన సలహాలు, సూచనలు, అన్ని రకాల మందులను అందిస్తూ ఉండడంతో పంట పండించడం రైతులకు ఈజీగా మారింది అంటున్నారు. అంతేకాకుండా అధిక ధర చెల్లిస్తూ దిగుబడులను కూడా కొనుగోలు చేస్తున్నాయి. ఫలితంగా చాలా మంది రైతులు ఆడా మగ వరి సాగును ఎంచుకుంటున్నారు. సాధారణ వరి సాగుతో పోలిస్తే ఇందులో కొంత కష్టమున్నా అధిక లాభాలు తెచ్చి పెడుతుండటంతో హైబ్రిడ్ సాగు వైపే రైతులు మొగ్గు చూపుతున్నట్లు బొమ్మనపల్లి శక్తి సీడ్ ఆర్గనైజర్ దరిపల్లి శ్రీనివాస్, రైతు దరిపల్లి రాజయ్యలు తెలిపారు. దాదాపు 15 సంవత్సరాలుగా ఆడా మగ హైబ్రిడ్ వరి సాగులో తాను పనిచేస్తున్నట్లు శ్రీనివాస్ తెలిపారు. బొమ్మనపల్లి గ్రామంలో దాదాపు 50 ఎకరాల్లో శక్తి సీడ్ ఆడా మగ వరి సాగు చేయిస్తున్నట్లు పేర్కొన్నారు.
మాది బొమ్మనపల్లి, నేను దర్పల్లి రాజయ్య, చిగురుమామిడి మండలము. మేము 10-12 ఏండ్ల బట్టి సీడు పెడతాము. పెడితే దీంతో లాభం ఉంటుంది, పని చేయాలి. మేల్ ఫీమేల్ ఇది ఆడి మగవారి, దీంతో లాభం ఉంటుంది, పని చేయాలి. 24 గంటలు పని చేస్తేనే లాభం ఉంటుంది. అది సార్లు వస్తారు, టైమ్స్ టైం వస్తారు, చెప్తారు, ఈ మందు కొట్టాలి, ఒక ఈ రోగం వస్తుందని చెప్తారు. ఆ మందు కొట్టాలి, మనం తీసుకొచ్చుకొని కొట్టుకుంటేనే లాభం ఉంటుంది. నేను 10-12 ఏళ్ళ బట్టి పెడుతున్నా కాబట్టి దాని సంగతి మనకు తెలిసి ఉన్నది. టైం వస్తారు, చూస్తారు, మనకు చెప్తారు ఏ మందు వాడాలని. ఆ మందులు వాడితేనే మనకు లాభం ఉంటుంది. దాంతో ఈ లోకల్ వరి కన్నా ఎక్కువ కష్టం ఉంటుంది, చెయ్యాలి, లాభం ఉంటుంది. దాంట్లో అది 4 ఎకరాలు వేసింది ఒకటే, ఇది ఎకరంన్నర వేసింది ఒకటే. కాకపోతే బారణ మందం దానికన్నా ఎక్కువ కష్టం ఉంటుంది. చెయ్యాలి, చేస్తేనే లాభం, చేయకుంటే లాభం. పెట్టినామా అంటే 2 ఎకరాల సీడు పెట్టినాము, ఏ ఇక అవే వస్తాయి అంటే అవి వండయి. మనం 24 గంటలు అందులో బెరుకులు లేకుండా తీయాలి. దానికి వాళ్ళు సార్లు చెప్పిన మందులు కొట్టాలి. కొడితేనే మనకు పంట మంచిగా వస్తుంది, దిగుబడి.
రైతు బతకగలుగుతాడు.
నా పేరు దరిపల్లి శ్రీనివాస్, బొమ్మనపల్లి గ్రామము. శక్తి సీడ్ వారి ఆర్గనైజేషన్ నాకు ఇచ్చినందుకు శక్తి సీడ్ వారి ఎండి గారికి ధన్యవాదాలు. బొమ్మనపల్లిలో గత 4 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి నేను మేల్ ఫీమేల్ ఇస్తున్నాను. ఎప్పటికైనా రైతులను అధిక లాభాలతోనే పంట పండింది, అధిక లాభాలే పొందినారు. ఈ సంవత్సరం 30 ఎకరాలు శక్తి సీడ్ వాళ్ళది మేల్ ఫీమేల్ ఇచ్చినాను. బొమ్మనపల్లి గ్రామంలో ఎర్ర నేలలు కాబట్టి సీడ్ మేల్ ఫీమేల్కు అనుకూలమైన భూములు. రైతులు అధిక పంట తీసి కంపెనీకి అందజేసినారు. చెప్పిన విధంగా బెరుకులు కానీ, చెప్పిన తీరు మందులు కానీ spray time to time spray చేసి, దులిపే టైంలో కరెక్ట్ టైంలో దులిపి అధిక లాభాలు పొందుతున్నారు. Thank you.